పల్నాడుకు సంబంధించి ఇంత పెద్ద హింస జరుగుతుంది, ఇన్ని ఆందోళనలు జరుగుతున్నాయి, ఇంత ఇష్యూ జరుగుతుంది, గొడవలు, కొట్టుకోవడాలు, ఈవీఎంల ధ్వంసము, రెగ్గింగు, రకరకాల వీడియోలు ఇన్ని సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈవెన్ పోలింగ్ తర్వాత కూడా తీవ్ర స్థాయిలో హింస జరిగింది. ఈ క్రమంలో సరే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇద్దరు ఎస్పీలను వెయిట్ వేసింది, ఇద్దరు ఎస్పీలను ట్రాన్స్ఫర్ చేసింది, కొన్ని చర్యలు తీసుకున్నారు. అండ్ కొన్ని కొన్నిట్లో అదేదో పాల్వాయిగేట్కి సంబంధించి ప్రెసైడింగ్ ఆఫీసర్ను సస్పెండ్ చేశాము అని చెప్పి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి చెప్పారు. ఇదంతా పక్కన పెడితే ఇంతటికి కారణమైనటువంటి మాచర్ల సిఐ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అనే ప్రశ్న, ఆ ప్రశ్నకు సమాధానం నాకైతే అర్థం కావట్లేదు. మాచర్ల సిఐ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు? ఆయన మీద డెఫినెట్లీ సస్పెన్షన్ వేటేయాలి కదా. మరి ప్రధానంగా ఆయన కూడా బాధ్యత వహించాల్సిందేగా ఈ అల్లర్లకు, ఈ గొడవలకు. ఏరికోరి నియమించుకున్న సిఐ అని ఆయన మీద వేటేయండి. ఇదంతా కూడా ఎట్లా జరిగింది తెలుసా? డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా బాధ్యతలు తీసుకోగానే నెక్స్ట్ నిమ్మగడ్డ ప్రసాద్ నిమ్మగడ్డ రమేష్ వెళ్ళి నిమ్మగడ్డ రమేష్ వెళ్ళి కొందరి మీద కంప్లైంట్ చేయడం, ఆ తర్వాత ఇమ్మీడియట్గా మాచర్ల కారెంపూడి ఇద్దరు సీఐలను మార్చేయడం, ఆ తర్వాత మాచర్లకు ఒక సిఐ వచ్చారు. అదేంటో కానీ ఆ సిఐ రాగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ బాణసంచ కాల్చారట. ఆ సిఐ, నేను కొన్ని సామాజిక వర్గాల పేర్లు కొందరికి నేను ప్రత్యేకంగా ప్రస్తావించను, కానీ ఎందుకు కాల్చారో తెలియదు, టపాసులు కాల్చారట. ఆ తర్వాత ఏమైంది? వైసీపీకి పట్టున్న చోటేమో విపరీతమైన సెక్యూరిటీ పెట్టి, టీడీపీకి పట్టున్న దగ్గరేమో ఏ పోలీసులను ఎవరిని పెట్టకుండా ఒక రకంగా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాశారు అని చెప్పి అధికార వైసీపీ ఆయన మీద విమర్శలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. పోలింగ్ తర్వాత కూడా అంత హింస జరిగింది. ఆ సిఐ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదండి ఎలక్షన్ కమిషన్? ఎందుకు తీసుకోవట్లేదంటే మళ్ళీ ఇంకో పేరు వినిపిస్తుంది. దీని వెనక గుంటూరు జిల్లాకు చెందినటువంటి ఒక పోలీసు ఉన్నతాధికారి ఉన్నారని, ఓ ఆయన కంప్లీట్గా అన్ని పసుపు క పసుపు కలర్ కళ్ళ కళ్ళద్దాలు వేసుకొని కంప్లీట్గా పసుపు పక్షపాతంగా ఉన్నారు అని చెప్పి వైసీపీ నేరుగానే టార్గెట్ చేస్తుంది. ఈవెన్ పోలింగ్ పోలింగ్ తర్వాత హింస, అందులో కూడా కొన్ని కావాలనే ఆయన కొందరిని టార్గెట్ చేయడం, కొందరి మీద కేసులు పెట్టడం, కొందరిని హౌస్ అరెస్ట్ చేసేలా చేయడం, అండ్ ఆ తర్వాత ఇప్పుడు లోకేష్కి ఇది చేర్చడంలో కూడా లీక్ చేయడం వెనక కూడా ఆ పోలీసు ఉన్నతాధికారి ఉన్నారని, మాచర్ల సీఐ మీద చర్యలు తీసుకోకుండా ఉండడంలో కూడా ఇటువంటి ఈ ఉన్నతాధికారి తనను కూడా రక్షించుకుంటూ వస్తూ ఉన్నారని. ఒక రక్షించేది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మరి అంతకుమించి ఎవరు రక్షిస్తున్నారో మనకు తెలియదు. అంతటికీ కారణమైన ఆ సిఐని పెట్టేసి మిగతా అంత పాఠాలు చెబుతున్నారు. ఇంతకు ఆ పోలీసు ఉన్నతాధికారి పూర్తి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని, కౌంటింగ్ రోజు వరకు కనుక ఆ ఉన్నతాధికారిని ఆ సీట్లో ఉండనీయకుండా చేస్తే అప్పుడే ప్రశాంతంగా కౌంటింగ్ జరిగే అవకాశం ఉంది అని వైసీపీ ఆయన మీద కంప్లైంట్స్ కూడా ఇస్తూ ఉంది. ఇవ్వాలి కూడా, మైట్ బి ఇవ్వకపోతే వాళ్ళ ఇష్టం, ఎక్కడికక్కడ అలర్ట్ చేసే పని బాధ్యత గల పౌరులుగా మీడియాగా ఎవరు ఆ బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు, వాళ్ళ ఇష్టం. ఇంత జరుగుతూ ఉంటే, కొందరు కారణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే వాళ్ళ మీద చర్యలకు కానీ, కారణమైన వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోమని కంప్లైంట్ చేయాలి, లేకుంటే కోర్టుకి వెళ్ళాలి, రకరకాలుగా ఏదో ప్రయత్నాలు చేయాలి. ఏం చేసినా అంత వాళ్ళు వాళ్ళు ఒకటే, నీళ్ళు సైలెంట్ కాబట్టి అట్లనే కూర్చోండి. ఇప్పుడు ఇప్పుడు మన లేవనెత్తిన ప్రశ్నలన్నీ కరెక్టే కదా. ఇప్పుడు ఆ గుంటూరు జిల్లాకు చెందిన పోలీసు ఉన్నతాధికారి మీద తీవ్రమైన విమర్శలు ఉన్నాయి కదా, అటువంటి వాళ్ళు ఎందుకు అలాగే ఉన్నారు? ఇంకా టీడీపీ కంప్లైంట్ చేసిన లిస్ట్ ఏమో తీసి పక్కన పెట్టేశారు, పురంధరేశ్వరి చేసిన లిస్టు పక్కన పెట్టేసి మళ్ళీ ఆమె చెప్పిన వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చారు. ఏందో ఏందో అబ్బా.